దేవుని నామమునకు వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినమున మేము ఒక వివాహానికి వెళ్ళి దారి మధ్యలో మేము కొల్లేరు సరస్సును చూడ్డానికి వెళ్ళాం.
కొల్లేరు సరస్సు
ఈ కొల్లేరు సరస్సు ఆసియా ఖండములో అతిపెద్ద మంచినీటి సరస్సు.
ప్రీ అదే
ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది.
కొల్లేరు సరస్సు దగ్గర ఉన్నామా?
ఇది ఏలూరుకి సమీపంలో ఉంది. ఇది కొన్ని లక్షల ఎకరాలు విస్తరించిన అద్భుతమైన దేవుని సృష్టి అయినటువంటి సరస్సు.
బయట బయట చూద్దాం.
ఈ సరస్సులో అనేక 200 రకాలైనటువంటి పక్షులు ఇవి ప్రతి సంవత్సరం వలస వస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి అంటే సైబీరియా నుంచి, మధ్య ఆసియా నుండి ఇవి అక్కడ నుంచి మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కొల్లేరు సరస్సుకు వచ్చి ఇక్కడ కొన్ని దినాలు ఫిబ్రవరి నెలలో వస్తాయి. వచ్చి ఇక్కడ కొంతకాలం ఇక్కడ వలసుండి పిల్లలు చేసుకుని అవి మళ్ళా వెళ్ళిపోతాయి. వాటిలో ముఖ్యంగా పెలికాన్ అని, పెయింటెడ్ స్టాక్ వంటివి, కామన్ రెడ్ షాంక్స్ అని, రెడ్ పించాన్ పోచాడ్ అని, చెరువు కాకులు, ఆసియా ఓపెన్, గూడ కొంగ, ఇంకా అనేకమైన పక్షులు అక్కడ మేము చూసాం. అప్పుడు చూసినప్పుడు దేవుడు చేసిన ఆ యొక్క సృష్టి, ఆ యొక్క సరస్సు చూసినప్పుడు ఒక దేవుని వాక్యం ఒక మాట గుర్తొచ్చింది. దేవుడు జీవము కలిగి చలించు వాటిని అవి పక్షులు ఎగురుగాకన పలకగా అవి కలిగాయంట. దేవుని మాట ద్వారా కలిగాయి.